యోబు గ్రంథము 23వ అధ్యాయము 23, యోబు 23 ఒక చక్కటి మాట అక్కడ రాయబడింది, దయచేసి చదువుదాం. 23,
నేను నడుచు మార్గము
నేను నడుచు మార్గము
ఆయనకు తెలియును. ఆయన నన్ను శోధించిన తరువాత
నేను నడుచు మార్గము ఆయనకే తెలియను.
ఆయనకు తెలియును.
హల్లెలూయా, హల్లెలూయా. యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనంలో నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. చదవండి.
ఆయన నన్ను శోధించిన తరువాత
ఆయన నన్ను శోధించిన తరువాత
నేను సువర్ణం వలె కనపడుదును.
నేను సువర్ణం వలె కనబడుదును. హల్లెలూయా. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ద్వారా నేను నడుచు మార్గము ఆయనకే తెలియను. ఎవరికి తెలుసంట? యేసయ్యకే. ఇక ఎవరు మాట్లాడుతున్నారు మాటలు? ఎవరు పలికిన మాటలు? యోబు పలికిన మాటలు. యోబు సమస్యల సుడిగుండాలు చిక్కుకొని ఉన్నాడు. యోబు భయంకర పరిస్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ అంటున్నాడు, నేను నడుచు మార్గము ఆయనకే తెలియను. హల్లెలూయా. నేను చూడండి 10వ వచనం 23, ఇంకోసారి చదవండి. 23, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియును. ఆయన నన్ను శోధించిన తరువాత
ఆయన నన్ను శోధించిన తరువాత
నేను సువర్ణం వలె కనబడుదును.
నేను సువర్ణం వలె కనబడుదును. హల్లెలూయా, హల్లెలూయా. యోబు అనేకమైన సమస్యలతో ఉన్నాడు. ఒకే రోజు పిల్లలు 10 మంది పిల్లలు చనిపోయారు, ఆస్తి నష్టం, అన్ని కూడా నష్టాలు, అన్ని భయంకరమైన నష్టాలతో ఉన్నాడు. ఆ సమయంలో ఈ మాట మాట్లాడుతున్నాడు 10వ వచనంలో, నేను నడుచు మార్గము ఆయనకే తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. హల్లెలూయా. అన్ని బాగున్నప్పుడు దేవుని స్తుతించడం కాదు, అన్ని ఉన్నప్పుడు దేవుని ఘనపరచడం కాదు, అన్ని గొప్ప కార్యాలు చేశాడు, ఎంత అద్భుతమైన స్థితి నాకు ఇచ్చాడని దేవుని పొగడం కాదు ప్రియదేని బిడ్డ. ఏమీ లేకపోయినా సమస్యలతో నువ్వు చుట్టుకొని ఉన్న బాధలతో లేకపోతే భయంకర పరిస్థితులు ఒకవేళ ఉన్నా నువ్వు ఈ మాట అనగలాలి. ఏమంటే ఏ మాట తెలుసా? నేను నడుచు మార్గము ఆయనకే తెలియను. యోబులాగా మనం అనాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు సమస్యలు వస్తే పారిపోతుంటాం, బాధలు వస్తే దేవుని దగ్గరకు రాం.
ఒక రోగం వస్తే దేవుని దగ్గర రాం, దేవుడు నాకు ఎందుకు రోగం ఇచ్చాడని, దేవుడు నాకు ఎందుకు ఈ భయంకరమైన బలహీనత వచ్చిందని దేవుని ఏం చేస్తుంటాం తెలుసా? దేవుణ్ణి సనుగుతూ ఉంటాం ప్రియదేవుని బిడ్డ. అయితే ప్రభు మనకు నేర్పిస్తున్నాడు ఈరోజు, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్య, యోబును చూసి నేర్చుకోవాలి మనం. అనేకమైన సమస్యల సుడిగాండాలో ఉన్నాడు, అయినా అన్ని ఉన్నప్పుడు కూడా నేను నడుచు మార్గము ఆయనకే తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వలె కనబడుదును. ఒక మాట చూడండి, జాగ్రత్తగా వినండి. యోబు అనుకున్నాడు, నేను శోధనలంతా కూడా శోధనలను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును అనుకున్నాడు. అంటే ఈ శోధనలు అయిన తర్వాత నేను ఒక అద్భుతమైన రీతిలో ఉంటానని తెలుసు ఎవరికి? యోబుకి. అందుకే యోబు ఎంత విశ్వాసంతో ఈ మాటలు మాట్లాడంటే, నేను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె మారుదును. ఈరోజు అలాంటి విశ్వాసం మనకు కావాలి. అన్నీ పోయిన తర్వాత దేవుని దూషించడం ఇది కాదు. అందుకే అంటున్నాడు, నేను నడుచు, యోబు అంటున్నాడు, నేను నడుచు మార్గము ఆయనకే తెలియను, నేను శోధించిన పిమ్మట నేను సువర్ణం వలె కనబడుదును. హల్లెలూయా. ఈరోజు ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మనము కూడా ఇలాంటి విశ్వాస జీవితంతో మనం జీవించాలి. నాకు తెలుసు ప్రభా, ఈ శోధనల తర్వాత నాకు గొప్ప విజయం నాకు జీవితంలో కలుగుతుంది, నాకు తెలుసు, నేను నమ్ముతున్నాను. ఈ భయంకరమైన పరిస్థితి నుంచి, ఈ భయంకరమైన శోధనల తర్వాత నాకు గొప్ప విజయము కలుగుతుంది. ఈ శోధనల తర్వాత గొప్ప అద్భుతమైన జీవితాన్ని నాకు దేవుడు నాకు ఇస్తాడు, ఒక అద్భుతమైన మార్గాన్ని నాకు చూపిస్తాడని విశ్వాసంతో ఎప్పుడైతే నువ్వు కూర్చుంటావో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? సువర్ణం వలె నిన్ను మారుస్తాడు. హల్లెలూయా. ఒక గోల్డ్ స్మిత్ ఏం చేస్తాడు తెలుసా? ఆ బంగారు ఒక ఆభరణాలు తయారు చేయాలి, అందమైన ఆభరణాలు తయారు చేయాలంటే ఆ గోల్డ్ స్మిత్ ఏం చేస్తాడు తెలుసా? ఆ బంగారాన్ని తీసుకొని ఏం చేస్తాడు? కొలిమిలో వేస్తాడు. ఆ కొలిమిలో వేస్తే ఆ బంగారంలో ఉన్న కల్తీ అంతా కూడా, ఆ బంగారంలో ఉన్న అంత మట్టి లేకపోతే ఏదైతే డస్ట్ ఉంటుందో అంతా కూడా పక్కకు వెళ్తుంది. అది ఎట్లా ఉంటుందో తెలుసా? శుద్ధ సువర్ణంగా మారుతుంది. ఆ బంగారాన్ని తీసుకొని అద్భుతమైన ఆభరణాలు తయారు చేస్తారు. అవి తీసుకుని మనం ఏం చేసుకుంటాం? స్త్రీలు అవన్నీ వేసుకుంటాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ప్రభు కూడా నిన్ను శుద్ధ సువర్ణంగా మార్చబోతున్నాడు. ఒక పరిశుద్ధరాలుగా నిన్ను మార్చబోతున్నాడు, పరిశుద్ధులుగా మార్చబోతున్నాడు, పవిత్రులుగా నిన్ను మార్చబోతున్నాడు. నీలో ఎలాంటి దాగు, మచ్చ, ముడత, కలంకము లేని బిడ్డలుగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. అలలు యోబు అంత అద్భుతమైన జీవితాన్ని, అదంత అద్భుతమైన జీవితాన్ని యోబు గడిపాడు. ఆ పరిస్థితులలో, ఆ సమస్యలో దేవుని స్తుతిస్తున్నాడు. నా విమోచకుడు సజీవుడు. ఎంత అద్భుతమైన మాట అండి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మనం కూడా అలాంటి జీవితాన్ని మనం జీవించాలి. హల్లెలూయా. దేవుడు ఎందుకు ఆ విధంగా దేవుడు మన జీవితంలో దేవుడు చేస్తున్నాడు అంటే, దేవుడు సమస్తాన్ని ఎరిగినవాడు.
అలా తెలుసు ఆయనకు, జరగని ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తెలుసు, ఏం చేయాలో తెలుసు. అందుకే దేవుడు అవన్నీ కూడా అందుకే విశ్వాసంతో మనం దేవుని సన్నిధిలో ఏం చేయాలి? ఎక్స్పెక్టేషన్తో, దేవా నా జీవితంలో చేస్తున్న ప్రతి మేలును బట్టి నీకు వందనాలయ్యా, నా జీవితంలో చేస్తున్న ప్రతి మేలును బట్టి, ఉపకారాలను బట్టి నీకు వందనాలు, నా జీవితంలో చేస్తున్న నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలని ఎప్పుడైతే ఆయన ఘనపరుస్తామో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? గొప్పగా ఆశీర్వదిస్తాడు. అందుకే దేవుని వాక్యం నుంచి ఒక మాట చూసుకుని మొదటి యోహాను 3వ అధ్యాయము 20 వచనం చూడండి.
ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము.
ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము.
దేవుడు మన హృదయము కంటే అధికుడై
దేవుడు మన హృదయము కంటే అధికుడై ఆ సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయంలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట
సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకొందము.
మన హృదయములను సమ్మతి పరుచుకొందుము. హల్లెలూయా. ఎందుకంటే ప్రభు సమస్తాన్ని ఎరిగినవాడు. హల్లెలూయా. నువ్వు ముందు ఏం చేయాలో, నా బిడ్డ జీవితాన్ని భవిష్యత్తుని ఏ విధంగా మార్చాలో, ఏ విధంగా రూపుదిద్దుకోవాలో అన్నీ కూడా ఎరిగినవాడు, సమస్తము ఎరిగినవాడు కనుక ఆయన ఎరిగిన వాడిని కనుక మనం ఏం చేయాలి? విశ్వాసంతో ఆయన ముందు నిలబడాలి. విశ్వాసంతో ఆయన ముందు మనం ఏం చేయాలి? జీవించాలి. విశ్వాసపు నడకతో మనం నడవాలి. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా సమస్తమును ఎరిగిన వాడు కనుక దేవుడు మన దేవుని ఏం చేయాలంటే స్తుతించాలి. యోబులాగా నేను నడుచు మార్గము ఆయనకే తెలియను, నేను శోధనలందు శోధించబడిన తర్వాత నేను సువర్ణముగా కనబడెదను. హల్లెలూయా. యోబుకు తెలుసు అతడు ఏం దేవుడు ఆయన జీవితంలో ఏం చేస్తాడో తెలుసు. అందుకే దేవుడు నా దేవుడు సమస్తం ఎరిగిన వాడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ మనం కూడా ఆ విధంగా మాట్లాడాలి దేవుని సన్నిధిలో. యోబు జీవితంలో ఒకే రోజు అన్నీ పోగొట్టుకున్నాడు, అన్ని నష్టాలు, ఆస్తి నష్టం, అన్ని నష్టంతో ఉన్నప్పుడు ఆ పరిస్థితిలో మాట్లాడుతున్నాడు, ఆ సమస్యల సుడిగుండాల నుండి మాట్లాడుతున్నాడు. నేను నడుచు మార్గము ఆయనకే తెలియని. ఈరోజు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఈ మాట ఈ ప్రార్థన చేయాలి. నడుచు మార్గం ఆయనకే తెలియను. ఆయన మీద ఎప్పుడైతే ఆధారపడి నడుస్తావో, ఆయన మీద ఎప్పుడైతే ఆయన చిత్తానుసారంగా ఎప్పుడైతే నడుస్తావో దేవుడు చక్కటి మార్గం కూడా నడిపిస్తాడు. ప్రియదేని బిడ్డ, అప్పుడు అనగలవు, నేను నడుచు మార్గము యెహోవాకి ఆయనకే తెలియను, నేను శోధింపబడిన పిమ్మట నేను శుద్ధ సువర్ణముగా మారెదను.
ఎందుకో తెలుసా? ఆయన సమస్తము ఎరిగిన వాడు కనుక నీ జీవితంలో ఏమి చేయాలి, ఎప్పుడు ఏమి చేయాలో, ఎప్పుడు ఏం కావాలో అన్నీ కూడా అనుగ్రహించే దేవుడు మన దేవుడు. అన్నిటినీ ఏ కొదువ లేకుండా, కొరత లేకుండా అన్నిటినీ అనుగ్రహించే గొప్ప దేవుడు మన దేవుడు. అంటే ప్రియ సోదరి, యోబులాగా అనాలి, నేను నడుచు మార్గము యెహోవాకే తెలియను. హల్లెలూయా. ఈరోజు ఆ మాట అనగలవా నువ్వు? ఈరోజు ఆ మాటతో నువ్వు మాట్లాడగలవా? ఆ మాట నిన్నట్లు వస్తుందా? ఎలాంటి మాట, ఎట్లా పోతానో అదే దేవునికే దిక్కు. కొన్నిసార్లు అంటారు, తర్వాత నీ జీవితం ఏంటి, నీ భవిష్యత్తు ఏంటి, ఏంటి నీ పరిస్థితి అంటే ఏమో దేవునికే ఏమో, ఎట్లా గాలి, కొంతమంది అంటారు ఎట్లా గాలి పోతే అట్లా పోతా ఉంటారు. హల్లెలూయా. అది మంచిది కాదు. ఇక్కడ ఈ మాట మాట్లాడి, నేను నడుచు మార్గము యెహోవాకే తెలియను, ఆయనకే తెలియను. నేను శోధింపబడిన మీ పిమ్మట శుద్ధ సువర్ణముగా కనబడదను. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఈరోజు విశ్వాసంతో ఎప్పుడైతే మాట అంటావో నిజంగా నీ జీవితాన్ని మారుస్తాడు. నీకున్న పరిస్థితులు ఇక ఉండవు, నీకున్న రోగం ఇక ఉండదు, నీకున్న ఆ భయంకరమైన భారము లేకపోతే ఒత్తిడి, రకరకాలమైన సమస్యలు నీకు ఉండవు. ఎందుకంటే సమస్తాన్ని ఆయన ఎరిగినవాడు. సమస్తాన్ని ఏం చేశాడంటే ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి నీకేం చేయాలో దేవుడు నీకే అన్నీ కూడా నీకు తెలియజేస్తాడు. ప్రియదేని బిడ్డ, దాని గురించి ఆలోచించద్దు, దాని గురించి నువ్వు బాధపడదు, దిగులు పడదు. నా ఫ్యూచర్ ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, ఏం చేయాలి నేను, నా భవిష్యత్తును ఏ విధంగా నేను ఉండాలి అని ఎప్పుడు బాధపడద్దు. ప్రభు అన్నీ కూడా ఎరిగిన దేవుడు. ప్రియదేని బిడ్డ, అన్నిటినీ సకాలంలో దేవుడు నీకు అనుగ్రహించే దేవుడిని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. అన్నిటినీ అనుగ్రహించే దేవుడిని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే హెబ్రీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 20 వచనం చూడండి. 20 వచనం, దేవుడు ఎలాంటి దేవుడు అంటే మన దేవుడు, Hebrews chapter 6 verse 20, నిరంతరము
నిరంతరము మెల్కీసెదెకు క్రమం చొప్పున
మెల్కీసెదెకు క్రమము చొప్పున
ప్రధాన యాజకుడైన యేసు
ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను.
అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను.
హల్లెలూయా. యోబు పక్షానున్నాడు. అందుకే రెండవదిగా యోబు కంటే ముందుగా ఆయన వెళ్ళాడు. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యోబు ఆ మాట అనగడానికి కారణం ఏంటో తెలుసా? ఎందుకంటే ఆ యోబు కంటే ఆయన కంటే ముందుగా ఆయన వెళ్ళి ఉన్నాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనకంటే ముందుగా వెళ్ళాడు. ప్రియదేని బిడ్డ, మనకంటే ముందుగా వచ్చాడు, ఈ ప్రాంతంలో ఉన్నాడు, మన కొరకు వెయిట్ చేస్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ప్రియ సోదరుడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనకంటే దేవుడు ముందుగా వచ్చి ఉన్నాడు, వెళ్ళి ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు వెళ్ళే మార్గం, ఏ మార్గం గుండా వెళ్ళాలనుకుంటున్నావో ఆ మార్గంలో ఆల్రెడీ ఆయన వెళ్ళిపోయి అక్కడ ఉన్నాడు. నీకోసం వెయిట్ చేస్తున్నాడు. నీకు ఆశీర్వాదాలు ఇవ్వడానికి, దీవెనలు ఇవ్వడానికి ప్రభు నీ కొరకు వెయిట్ చేస్తున్నాడు.
హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ రెండోదిగా ఆ యోబు ఆ మాట అనడానికి కారణం ఏంటో తెలుసా? ఎందుకంటే యోబుకు తెలుసు, నాకంటే ముందుగా ఆయన కార్యాలు చేయబోతున్నాడు, నాకంటే ముందుగా ఆయన వెళ్ళిపోయాడు, నా జీవితం అందుకే యోబు జీవితం రెండంతల ఆశీర్వాదాల చేత ప్రభు నింపాడు. మునుపటి కంటే అధికమైన మేలు చేత ప్రభు ఆయన నింపాడు, ఆయన్ని ఆయన కుటుంబాన్ని నింపాడు. పిల్లలు 10 మంది పిల్లలు చనిపోయారు. తర్వాత అన్ని ఆస్తి ఐశ్వర్యం అన్నీ పోగొట్టుకున్నాడు. అయితే తర్వాత దేవుని ఎప్పుడైతే స్తుతించాడో, ఘనపరిచాడో, నేను ఎల్లు మార్గం ఆయనకే తెలియదన్న మాట అన్నాడో, నేను శోధింపబడిన పిమ్మట శుద్ధ సువర్ణంగా నేను కనబడదని ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, నిజంగా ప్రభు ఎంత గొప్పగా అతని జీవితంలో కార్యం చేశాడంటే 10 మంది పిల్లలు చక్కటి సౌందర్యవంతులు ఆయనకిచ్చారు. తిరిగి ఆస్తులు ఐశ్వర్యం అన్నీ కూడా దేవుడు అనుగ్రహించాడు. మునుపటి కంటే అధికమైన మేళ్ళ చేత ప్రభు నింపాడు. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో అలాంటి కార్యం దేవుడు చేయబోతున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు మన జీవితంలో చేయబోతున్నాడు. మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదాల చేత ప్రభుని మళ్ళీ నింపబోతున్నాడు. కొన్నిసార్లు సమస్యలు వస్తాయి, ఆ బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కష్టాలు రాక మానవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సుఖ దుఃఖాలంట ఏం చేశాడంట దేవుడు జతపరిచాడు. ఈరోజు చాలామంది సుఖాలు వచ్చినప్పుడు సంతోషిస్తుంటారు, దుఃఖం వచ్చినప్పుడు దేవుణ్ణి గొనుగుతూ ఉంటారు. ప్రభు అంటున్నాడు, సుఖ దుఃఖాలు దేవుడు జతపరిచాడు. కొన్ని రోజులు దుఃఖం, కొన్ని రోజులు సంతోషం, కొన్ని రోజులు బాధ, కొన్ని రోజులు ఆనందం, ఇవన్నీ కూడా దేవుడు జతపరిచి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి అన్నిటిని మనం ఓర్చుకోవాలి. అన్ని పరిస్థితులలో దేవుని ఘనపరుస్తూ ఉండాలి. బాధలు వస్తున్నాయని దేవుని సనుక్కోవడం కాదు. అన్నీ ఇచ్చినప్పుడు దేవుని అబ్బా ఎంత గొప్ప దేవుడు అవ్వా, నువ్వు వంటి దేవుడు లేడు, నీ వంటి దేవుడు ఇంకెవరు ఉండరు అని దేవుని ఘనపరచడం కాదు. ప్రియ సోదరి, ప్రియ సోదరి, నీకు బాధలు వచ్చినప్పుడు దేవుని స్తుతించు. నీకు రోగం వచ్చినప్పుడు దేవుని స్తుతించు. నీ ఫెయిల్ అయినప్పుడు దేవుని స్తుతించు. నీకు అన్నీ నీ దగ్గర నుంచి అన్ని తీసివేయబడినప్పుడు దేవుని స్తుతించు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని ఘనపరచు. ఒంటరిగా ఉన్నప్పుడు, ఒంటరి జీవితాన్ని గడుపుతున్నప్పుడు కూడా నువ్వు దేవుని స్తుతించు. అప్పుడు ఎట్లా మారుతావు తెలుసా? నువ్వు శుద్ధ సువర్ణముగా మారుతావు. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన పాత్రగా, పనికొచ్చే పాత్రగా నీవు మారుతావు. పనికిరాని తీగలు మనలో ఉండవు, పనికిరాని మనస్సు, దేవునికి అయిష్టమైన మనసు మనలో ఉండదు. ఎందుకంటే నువ్వు ఏం చేశాడంటే, నువ్వు శోధించబడిన పిమ్మట నీవు శుద్ధ సువర్ణముగా కనబడదవు. శోధించిన తర్వాత నువ్వు ఏ విధంగా మారుతావు తెలుసా? దేవుని ఒక అద్భుతమైన వ్యక్తిగా నువ్వు మారుతావు ప్రియదేని బిడ్డ. ఈరోజు యోబు అలాంటి పరిస్థితులు గుండా వెళ్ళాడు కాబట్టే ఒక మంచి పాత్రగా, దేవునికి విలువైన పాత్రగా, పనికొచ్చే పాత్రగా దేవుడు చేశాడు యోబును. మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదాలు, మునుపటి కంటే డబుల్ బ్లెస్సింగ్స్తో దేవుడు ఆ యోబును ఆశీర్వదించాడంట. వారి కుమార్తెలు ఆ దేశంలో ఎవ్వరు ఉండరు, అంత అందగత్తెలు దేవుడు వారికి ఇచ్చాడు. దానికి కారణం ఏంటో తెలుసా? నేను నడుచు మార్గము నా యేసుకే తెలియదు అన్నాడు కాబట్టి. హల్లెలూయా. నేను నడిచే మార్గము ఆయనకే తెలియను అన్నాడు కాబట్టి యోబును అంత అద్భుతమైన పిల్లలు, అంత అద్భుతమైన కుటుంబం, అంత అద్భుతమైన జీవితాన్ని ప్రభు యోబుకి ఇచ్చాడు. చప్పట్లు కొడదాం. ఈరోజు ప్రియ సోదరి, నువ్వు ఎలాంటి జీవితాన్ని గడుపుతున్న ప్రభు మాటలు నువ్వు ఒకటే అనుకొని నడుచు మార్గం ఆయనకే తెలియని ప్రభు, నువ్వు ఎట్లా నడవాలో నాకు తెలియదు కాబట్టి ఆయన మీద ఆధారపడుతున్నాను. నాకు తెలియజేయండి ప్రభు, ఏ విధంగా నడవాలో నాకు తెలియజేయండి, నాతో మాట్లాడండి, మీ స్వరాన్ని వినిపించండి. ఎప్పుడైతే దేవుని స్థలం మొర పెడతామో దేవుడు నిజంగా మొర్రల దేవుడు ఆలకించే దేవుడు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నాకు మొర్రపెట్టుడికి ఉత్తరం ఇస్తాను, గొప్ప సంగతులను గూఢమైన గ్రహింపలేని సంగతులను నేను నీకు తెలియజేస్తా అన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆ మాట ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడి మాట్లాడతావో నిజంగా నీ జీవితాలు ఎంతో అద్భుతమైన జీవితాలు. యోబు ఆ మాట అన్నాడు. ప్రియదేవుని బిడ్డ, జాగ్రత్తగా మీరు ఆలోచించండి. ఏదో ప్రభు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. నేను నడుచు మార్గం యెహోవాకి తెలియనని ఎప్పుడైతే నువ్వు మాట మాట్లాడతావో నిజంగా ప్రభు ఆకాశం నుంచి మాటను ఏం చేస్తాడో తెలుసా? వింటాడు. విని ఏం చేసి తెలుసా? నీకేం అవసరమో ఏం కావాలో అన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన మాట ప్రకారం జీవించాలని ఇష్టపడుతున్నావు. హల్లెలూయా. ఆయన మాట ప్రకారం నడవాలని ఆయన ఇష్టపడుతున్నాడు కాబట్టి నీకేం కావాలో అన్ని కూడా సమస్తము దేవుడు అనుగ్రహించే దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, మనం కూడా అలాంటి మాట అనాలి. నేను నడుచు మార్గము నా యేసుకే తెలియ, ఆయనకే తెలియ. నేను శోధింపబడిన పిమ్మట నేను సువర్ణముగా మార్చెదను. హల్లెలూయా, హల్లెలూయా. యోబుకు తెలుసు, యోబుకు విశ్వాసం ఉంది. ఎందుకంటే యోబు సమస్తము నెరిగిన వాడు. యోబుకు తెలుసు నాకు ముందుగా ఆయన వెళ్ళి ఉన్నాడు. యోబుకు తెలుసు నా మార్గాలను స్థిరపరిచే దేవుడు, ఆయన మార్గాలను తెలియజేసే దేవుడు. ఏ మార్గం గుండా వెళ్ళాలో ప్రభు నాకు తెలియజేసని తెలుసు. అందుకే ఆ మాటలు మాట్లాడు ప్రియదేవుని బిడ్డ, నేను నడుచు మార్గము ఆయనకే తెలియను. ఈరోజు ఆ మాట అనాలి ప్రియద. ఈరోజు దేవుని స్థలంలో తగ్గించుకుని ఎప్పుడైతే ఆ మాట మాట్లాడతావో నిజంగా ఎంత బలం ఇస్తాడంటే దేవుడు నిజంగా గొప్ప శక్తి చేత ప్రభు నింపుతాడు. చూడండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 16వ వచనం 17వ వచనం, Isaiah chapter 43 verse 16 and 17. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 16వ వచనం 17వ వచనం.
సముద్రములలో త్రోవ కలుగచేయువాడును,
సముద్రములలో త్రోవను కలగచేయువాడు,
వడిగల జలములలో
వడిగా జలములలో
మార్గము కలుగచేయువాడును,
మార్గము కలగచేయువాడును, రథములు గుర్రములు
రథమును గుర్రమును సేనను శూరులను
సేనలను శూరులను
నడిపించువాడునగు యెహోవా
నడిపించువాడునగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నారు.
ఇలాగు సెలవిచ్చుచున్నాడు. వారందరూ ఏకంగా పండుకొని
వారందరూ ఏకముగా పండుకొని లేవకయుందురు, వారు లయమై జనపనారవలే ఆరిపోయిరి.
లేవకయుందురు.
మూడవదిగా మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? మార్గాలను తెలియజేసే దేవుడు. హల్లెలూయా. ఎలాంటి దేవుడు అంట? 17వ వచనం చూస్తే వడిగల జలములలో మార్గము కలగచేయువాడు ఆయనే. హల్లెలూయా. ఎక్కడ మార్గాన్ని దేవుడు చేశాడంట? సముద్రంలో మార్గాన్ని. ఎంత అద్భుతమైన విషయం, మీకు బాగా తెలుసు. ఎర్ర సముద్రాన్ని రెండు పాలుగా చేస్తే ఆ ఆరి నేల మీద ఇజ్రాయెల్ ప్రజలు నడిపించాడు. అలాంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. సముద్రంలో మార్గాల్ని కలగజేసే గొప్ప దేవుడు ఈరోజు మనకున్నాడు. ఇక్కడ ఎంతో సంతోషించాలి మనం, ఆయన ఎంతో ఆనందించాలి, ఆయన ఘనపరచాలి. ఎందుకంటే వడిగల జలములలో మార్గము కలగచేయును. 16వ చూస్తే సముద్రంలో త్రోవ కలగచేయువాడును. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. రథమును గుర్రమును సేనను శూరులను నడిపించువాడు నాకు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. వారందరూ ఏకముగా పండుకొని లేవలేక, ఎందుకంటే ఫరో సైన్యం వచ్చేసింది. ఆ నీళ్ళు ఏం చేస్తాయి? ఫరో సైన్యాన్ని కప్పివేశాయి. ఇంకా వాళ్ళు లేవలేకపోయారు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. లేవలేకపోయారు. వారు లయమై జనుప నారవలే ఆరిపోయిరి. వారందరూ లయమై గుర్రాలు రథాలు అన్నీ కూడా ఏమయ్యో తెలుసా? ఎర్ర సముద్రంలో మునిగిపోయి జనప నారవలే వారందరూ కూడా అయిపోయారు. అలాంటి గొప్ప దేవుడు సముద్రంలో ఏం చేశాడంట? మార్గాన్ని దారిని కలగజేసే గొప్ప దేవుడు మన దేవుడు. యోబుకు తెలుసు ఆయన జీవితం ఏం చేయాలో, ఏం జరగబోతుందో, ఏ దేవుడు ఏ విధంగా యోబు జీవితాన్ని దేవుడు చేస్తాడో తెలుసు యోబుకు. అందుకే మాట అంటున్నాడు, నేను నడుచు మార్గము ఆయనకే తెలియను, నేను శోధింపబడిన పిమ్మట నేను శుద్ధ సువర్ణముగా కనబడదను. తెలుసు కాబట్టి మాట మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా సమస్తమును ఎరిగినవాడు అని తెలుసుకున్నాడు యోబు. రెండోదిగా ఏమన్నాడు? రెండోదిగా Very good. మనకంటే ముందుగా వెళ్ళే దేవుడు. కాబట్టి మనకెందుకు భయం? నాకంటే ముందుగా వెళ్ళి మనకేం చేసే మార్గాన్ని సిద్ధపరిచే దేవుడు. మూడోదిగా మార్గాలను తెలియజేసే దేవుడు. ఎక్కడ మార్గాలు, ఎక్కడ దేవుడు తెలియజేస్తాడో తెలుసా? సముద్రంలో కూడా దారిని, మార్గాన్ని, లేకపోతే త్రోవను చూపించే గొప్ప దేవుడు మన దేవుడు. సముద్రంలో ఎట్లా త్రోవ చూపిస్తాడు? సముద్రం దారి ఉంటుందా అనుకోవచ్చు. దేవుడు ఆ ప్రాంతంలో కూడా, ఆ సముద్రంలో కూడా త్రోవను కలగజేసే దేవుడు మన దేవుడు. ఇజ్రాయెల్ ప్రజను ఆ సముద్రంలో ఆరి నేల మీద నడిపించిన దేవుడు మన దేవుడు. కాబట్టి నీ జీవితంలో దేవుడు అలాంటి కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. నీ కూడా అలాంటి జీవితాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు అనుకోవచ్చు ఇది అసాధ్యము, ఇది అసాధ్యం, ఇంపాసిబుల్ అనుకోవచ్చు. కానీ దేవునికి సమస్తము సాధ్యము. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. Nothing impossible for God. హల్లెలూయా. ఆయనకి అసాధ్యమైనది ఏం కూడా లేదు ప్రియదేని బిడ్డ. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. అందుకే యోబు అంటున్నాడు, నేను నడుచు మార్గము ఆయనకే తెలియని. ఈరోజు ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాంటి హృదయానికి నాకు తెలుసు, నేను నా జీవితం ఎట్లా ముందుకు వెళ్ళాలో నాకు దేవుడు జ్ఞానం, నా జ్ఞానం ఉంది బట్టి ఆ జ్ఞానం ప్రకారం ముందుకు వెళ్తాను. లేకపోతే నాకు బలం ఉంది కాబట్టి నా బలాన్ని బట్టి నేను ముందుకు వెళ్తాను అనుకోవడం కాదు. నేను దేవునికి అప్పగించుకుంటున్నాను. ఆయన చిత్తానుసారంగా ఏ చేసినా నేను ఆ చిత్తానుసారంగా నడవడానికి సిద్ధంగా ఉన్నాను అని ఎప్పుడైతే ఇలాంటి మనసును కలిగి ఉంటావో దేవుడు గొప్ప కార్యాన్ని నీ జీవితంలో దేవుడు చేస్తాడు. యోబులాగా నిన్ను ఆశీర్వదిస్తాడు. మునుపటి కంటే అధికమైన మేళ్ళ చేత ప్రభు మనల్ని నింపుతాడు. సముద్రంలో త్రోవ చూపే దేవుడు అండి మన దేవుడు. సముద్రంలో ఏం చేస్తాడంట? త్రోవ చూపే దేవుడు. అలలు. ఎలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఎలాంటి మార్గాలు గుండా వెళ్తున్నా, భయంకరమైన సుడిగుండాలు, భయంకరమైన సమస్యలతో ఒకవేళ ఉన్నా ఆ మార్గంలో కూడా దేవుడు త్రోవ చూపే దేవుడు, చక్కటి మార్గాన్ని చూపించే దేవుడు. ఈరోజు ఎంతమంది నమ్ముతున్నారు? చేతుల పైకెత్తండి. అలాంటి పరిస్థితిలో కూడా దేవుడు త్రోవ చూపుతున్నాడు. నిజంగా ఎన్నో పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు త్రోవ చూపకపోతే నడిచేదానివా, నడిచేవాడివా? దేవుడు మార్గాన్ని చూపకపోతే నువ్వు ఆ మార్గం గుండా వచ్చేవాడివా? రాలేవు, ఎవరు రాలేం. దేవుడు త్రోవ చూపుతున్నాడు కాబట్టి ఈరోజు ఈ విధంగా దేవుని సన్నిధిలో మనం గడుపుతున్నాం. ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు దేవుని కృతజ్ఞతాస్తులు. మీరు దారి చూపకపోతే, మీరు నన్ను రక్షించకపోతే నేను ఏమైపోతునో ప్రభువా, మీరు నన్ను కాపాడకపోతే, ఆ నిత్య నరకం నుంచి నన్ను కాపాడకపోతే నేను నరకానికి పాత్రులయ్యానయ్యా. నిత్య నరకము, ఘోరమైన పరిస్థితి, అగ్ని ఆరదు, పురుగు చావదు, అలాంటి భయంకరమైన పరిస్థితిలోకి వెళ్ళేదాన్నయ్యా. ఆ భయంకర పరిస్థితులకు వెళ్ళేవాడిని నన్ను రక్షించావు.
అని దేవుని ఏం చేయాలో తెలుసా? మనము దేవుని ఘనపరచాలి. ప్రియదేని బిడ్డ, ఎప్పుడు ఈ మాట, దేవా నువ్వు చూపించే మార్గం గుండా నేను వెళ్ళాలి, నీ చిత్తానుసారంగా నేను జీవించాలి. హల్లెలూయా. నీ చిత్తానుసారంగా నా జీవితం అంతా ఉండాలయ్యా అని ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో నిజంగా దేవుడు అలాంటి కృపను. అందుకే యోబు నేను నడుచు మార్గము ఆయనకే తెలియను, నేను శోధింపబడిన పిమ్మట నేను సువర్ణముగా మారేదని యోబుకు తెలుసు. ఎందుకంటే సమస్తము ఎరిగిన వాడు ఆయన. అందుకే యోబుకు తెలిసి ఈ మాట మాట్లాడు. రెండోదిగా ఏం చేస్తున్నట్టు? రెండోదిగా ఏంటి రెండోదిగా? మూడోదిగా వెరీ గుడ్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యోబులాగా మనం ఏం చేయాలి? అన్నిటినీ ఆయనకి అప్పగించుకోవాలి. ఎప్పుడైతే నువ్వు సరెండర్ చేసుకుంటావో, ఆయనకు సమర్పించుకుంటావో, నిజంగా నీ జీవితాన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ జీవితాన్ని ఒక విప్లవాత్మకమైన జీవితంగా దేవుడు నిన్ను మారుస్తాడు. అలలు సమస్యలు చూసి భయపడిపోవడం కాదు, ఆ సమస్యలు ఎదుర్కొనే శక్తి ప్రభు మనకిస్తాడు. అలలు ఆ సమస్యలు సంతోషంతో భరించే బిడ్డగా నిన్ను మారుస్తాడు. ప్రియదేని బిడ్డ, శోధనలు వస్తున్నాయంటే దానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవునికి ఇష్టమైన పాత్రగా, ఒక ఇష్టమైన వెజిల్గా నువ్వు మారడానికి నీకు శోధనలు పర్మిట్ చేస్తుంటాడు ప్రభు. వాళ్ళు కొన్ని శోధనలు, పరీక్షలు పెడుతుంటాడు. ఎందుకో తెలుసా? నువ్వు అగ్ని పరీక్షలో నువ్వు ఎప్పుడైతే ఉత్తీర్ణత అవుతావో దేవుడు నేను ఒక గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తా, ప్రమోషన్. అలా నేను టెస్ట్ రాయను, నాకు భయము, నేను ఆ టెస్ట్ రాయను అంటే నువ్వు వెళ్తావా? ముందుకు వెళ్తావా? వెళ్ళలేం. సేమ్ అదేవిధంగా మన స్పిరిచువల్ లైఫ్ కూడా అలాంటిదే ప్రియదేని బిడ్డ. మన స్పిరిచువల్ లైఫ్ ఇంకా దేవుని కొరకు ముందుకు వెళ్ళాలి, ఇంకా దేవుని బలపడాలంటే దేవుడు పెట్టే పరీక్షలను పాస్ కావాలి. ఇప్పుడు మనము ఈ మందిరం కూడా, ఈ చర్చ్ కూడా ఒక స్కూల్ లాంటిదే. జాగ్రత్త గమనించండి. ఈ మందిరం కూడా ఎలాంటిది? స్కూల్ లాంటిది. హల్లెలూయా. ఈ స్కూల్కి ఎందుకు రావాలి తెలుసా? నువ్వు నేర్చుకోవడానికి రావాలి. హల్లెలూయా. నువ్వు నేర్చుకొని ఇక్కడ నుంచి వెళ్తే మళ్ళీ లాస్ట్లో దేవుడు పెట్టే ఎగ్జామ్లో నువ్వు పాస్ అవుతావు. ఇక్కడ నువ్వు నేర్చుకోకపోతే దేవుడు పెట్టిన పరీక్షలో పాస్ కావు. నిజంగా చెప్తున్నాను. ఇక్కడ నేర్చుకునే మనసు కలిగి ఇక్కడ రావాలి ప్రియదేని బిడ్డ. నేర్చుకోవడానికి రావాలి, నాకు అన్నీ తెలుసు అని గర్వంతో ఉంటే కాదు, అన్నీ నాకు తెలుసు అని దేవుని మాటలు వినకుండా ఎక్కడో ఉండడం కాదు. ఎప్పుడైతే మందిరంలో నేర్చుకోవడానికి వస్తావో దేవుడు పెట్టే పరీక్షలు, అగ్ని పరీక్షలను పాస్ అవుతావు. అలలో ప్రమోషన్ వస్తుంది. ఆ లోకంలో పైన దేవుడిచ్చే దేవుడు ఆ పరలోకంలో నీతి కిరీటాలు అన్నీ కూడా దేవుడికి ఇస్తాడు. ఆ బహుమానాలు సంపాదించుకోవాలంటే ఈ మందిరం అనే స్కూల్లో నువ్వు రావాలి, నేర్చుకోవాలి. హల్లెలూయా. అంటే ప్రియ సహోదర సహోదరుడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యోబులాగా నేను వెళ్ళే మార్గము ఆయనకే తెలియను.
హల్లెలూయా. నిన్నే వెళ్ళే మార్గము ఆయనకే తెలియని ఎప్పుడైతే ఆయన మీద డిపెండ్ అవుతావో, ఆయనను ఆనుకుంటావో, దేవుడు ఎంత గొప్పగా దేవుడు నిన్ను రెస్పెక్ట్ చేస్తాడో తెలుసా? ఎంత గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడంటే ఈ లోకంలో ఎవ్వరికి లేని ఆశీర్వాదాలు ప్రభు నీకు ఇస్తాడు, ఎవరికి లేని ధన్యతలు నీకు ఇస్తాడు, ఎవరికి లేని గొప్ప పరిస్థితి జీవితానికి దేవునికి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సేవని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతుండగా అందరు కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం, దయచేసి అందరు కళ్ళు మూసుకుందాం. దేవుని మందిరానికి ఎందుకు రావాలో తెలుసా? నేర్చుకోవడానికి. ప్రియదేని బిడ్డ, దేవుడు పెట్టే ఆ పరీక్షలు, అగ్ని పరీక్షలు ఉత్తీర్ణ కావడానికి ప్రతి సహవాసానికి నువ్వు రావడానికి ఇష్టపడాలి.
Thank you, Jesus. Yes, Lord.
ప్రియదేని, ప్రతి ప్రార్థనకు రావడానికి ఇష్టపడాలి. నేను కేవలం ఆదివారం వస్తా అంటే కాదు ప్రియదేని బిడ్డ, ఎందుకంటే ఎగ్జామ్లో Pass కావాలి, దేవుడు పెట్టే పరీక్షలో ఉత్తీర్ణ కావాలి, పాస్ కావాలి.
Oh, thank you, Lord. Yes.
ఆ పరీక్షలో పాస్ కావాలంటే ప్రతి సహవాసానికి రావాలి. నేను రాను కేవలం ఆదివారం సంవత్సరానికి ఒకసారి వస్తుంటే కాదు.
అవునయ్యా,
ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడిపితే దేవుడు అద్భుతమైన జ్ఞానం చేత నిన్ను నింపుతాడు. ప్రియదేని బిడ్డ, అద్భుతమైన జ్ఞానం చేత, పరలోకపు జ్ఞానం చేత ప్రభు నింపుతాడు.
అవునయ్యా.
ఎందుకంటే దేవుడు సమస్తము ఎరిగిన వాడాయన, అన్నిటిని ఎరిగిన వాడాయన. నీకేం కావాలో నీకంటే ముందుగా ఆయన వెళ్తాడు. ప్రియదేని బిడ్డ, మన మార్గాలను సరళం చేసి దేవుడు ఏ మార్గంగా ఉండాలో వెళ్ళాలో ప్రభు నాకు తెలియదు అని అడిగితే దేవుడు ఖచ్చితంగా సముద్రంలో కూడా త్రోవను కలగజేసే దేవుడు మన దేవుడు. సముద్రంలో కూడా మార్గాన్ని కలగజేసే గొప్ప దేవుని కలిగి ఉన్నాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.